సో మీరు బాధ్యతలు అంటే ఓకే, మీరు 2022లో మీరు సూపరింటెండెంట్గా మీరు బాధ్యత స్వీకరించారు. దానికి ముందు హెచ్ఓడి ఉన్నారు.
అవును.
సో మీరున్న హయాంలో ఏమన్నా ఒక పెద్ద ఇన్సిడెంట్స్ ఏమన్నా జరిగిందా నీలోఫర్లో? బిఫోర్ అయితే జరిగింది, పిల్లలు చనిపో పెద్ద ఇన్సిడెంట్ అంటే ఏం చెప్తారు మీరు? ఎందుకు అప్పుడు అది అంత జరిగింది? అది
2008 అంటారా?
8లో అనుకుంటా.
8 నేను ఇక్కడ లేను. మెటర్నల్ డెత్స్ అయినట్టున్నాయి.
అవును, మెటర్నల్ డెత్స్ అయినాయి.
నాకు ఎగ్జాక్ట్గా అయితే ఐడియా లేదు ఏంటి రీజన్ అనేది. నేను వచ్చాక అయితే ఒక మేజర్ ఫార్చునేట్గా అదృష్టం కొద్దీ ఫార్చునేట్లీ ఏమీ మేజర్ ఇన్సిడెంట్, ఒకటే ఇన్సిడెంట్ అయింది. ఏంటంటే ఒక కిడ్నాప్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది 2 months బ్యాకే జరిగింది. అది
2 months బ్యాకేనా? ఓకే.
అది యాక్చువల్గా అంటే జస్ట్ ఎలక్షన్కి 1 month ముందు అనుకో, డేట్ గుర్తులేదు కానీ.
ఓకే.
అడ్మిటెడ్ పేషెంట్ కాదు. పేషెంట్ అడ్మిట్ అయ్యి ఒక చైల్డ్ మా దగ్గర ఫీవర్తో అడ్మిట్ అయితే తనతో పాటు వాళ్ళ చిన్న బాబుని కూడా, వాళ్ళ తమ్ముడిని, పేషెంట్ వాళ్ళ తమ్ముడిని కూడా తీసుకొచ్చింది mother.
Okay.
Around 9 months old baby.
Okay.
ఏం చేస్తుంది, ఆ పక్కన ఉన్న బెడ్ దగ్గరున్న మా ఆవిడతో మాట్లాడుతూ ఫ్రెండ్లీగా ఒక గంట మాట్లాడుకున్నారంట. మాట్లాడుకుని తర్వాత బయటకు వెళ్ళి వస్తానని ఏమైనా అక్కడే పడుకోబెట్టేసి బయటకు వెళ్ళింది ఆమె. మదర్ బయటకు వెళ్ళింది.
ఓకే.
యాక్చువల్గా అసలు పేషెంట్ దూరంగా బెడ్ మీద ఉన్నాడు, గ్రాండ్ మదర్ కూడా ఉంది. గ్రాండ్ మదర్కి చెప్పకుండా ఎవరో ఫ్రెండ్లీగా మాట్లాడారని ఆమెకు చెప్పేసి వెళ్తే ఆ ఫ్రెండ్లీగా మాట్లాడిన ఆమె ఎత్తుకుని తీసుకెళ్ళిపోయింది.
ఓకే.
తీసుకెళ్ళిపోతే అప్పుడు మా సీసీటీవీలో చూసి పోలీసులు 4 days 5 daysలోనే పట్టుకున్నారు. అది ఎలా అయిందంటే ఆ తీసుకెళ్ళిన ఆమె కూడా ఒక చిన్న బాబు ఉన్నాడు, నిజామాబాద్ అక్కడ డెలివరీ అయింది.
ఓకే.
ఆ బాబుకి ఏదో జెనెటిక్ ప్రాబ్లం ఉంది. అప్పటికే 3 పిల్లలు పుట్టి చనిపోయారు. ఈ బాబుకి కూడా అదే డిసీజ్ వచ్చింది, ఆ జెనెటిక్ టెస్ట్లో కన్ఫర్మ్ అయింది. అందుకని ఏం చేసింది ఆమె, ఆ బాబుని తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి ఈ బేబీని పట్టుకెళ్ళిపోయింది.
ఓకే. ఓకే. అంటే తను దేనికోసం అమ్ముకోవడానికి దానికి కాదు, కేవలం తనకి బాబు ఓకే.
లేదు లేదు, చైల్డ్ కావాలని అంతే. సో పోలీసులు ట్రేస్ చేసి పట్టుకున్నారు. ఎవరికి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారు, ఎవరి పిల్లలు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అది
సో ఏ హాస్పిటల్ లేని విధంగా మనకి ఇక్కడ పోలీసులు కూడా మనకి విధులు నిర్వర్తిస్తున్నారు.
అవును.
సో ఎందుకంటారు, ప్రధాన కారణం ఏంటి ఇంత సెక్యూరిటీ?
అంటే ఎక్కువ పిల్లలు అనేటప్పటికీ ఎమోషన్స్ ఎక్కువ కదండి. ఒక చైల్డ్ డెత్ అయితే తట్టుకోలేరు. సో ఎంత సీరియస్ ఉన్నా మెరకిల్ అయిపోవాలా, బతకాలనే కోరుకుంటారు ఎవరైనా. సో కొంచెం ఏదన్నా తేడా, ఇదివరకు ఒకసారి అలానే డెత్ అయితే హాస్పిటల్ పగలగొట్టడం, డాక్టర్స్ని కొట్టడం జరిగితే అప్పుడు జూనియర్ doctor స్ట్రైక్ చేయడం జరిగింది.
ఓకే.
ఇలా డాక్టర్స్కి ప్రొటెక్షన్ కావాలి అంటే అప్పుడు SPF special protection ఫోర్స్ని అప్పటి నుంచి ఇక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా నిధులు ఈ మధ్యనే ఇంకా సెక్యూరిటీ స్ట్రెంగ్తెన్ చేయడానికి మేము ఒక డోనర్, ఒక NRI donor CCTVs system పెట్టేస్తున్నారు. ఒక 280 కెమెరాస్ పెట్టేస్తున్నాం హాస్పిటల్ అంతా. ఇంకొక 15 daysలో అది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడంతా పని నడుస్తుంది.
ఇంకో విషయం మేడం, మనం ఈ మధ్యకాలంలో బయట కార్పొరేట్ హాస్పిటల్స్లో మాత్రం మస్ట్గా ఎక్కడ చూసినా కూడా అంటే అవసరం లేకపోయినా కూడా సిజేరియన్స్ చేస్తూ ఉన్నారు. అంటే బేబీ వెయిట్ ఎక్కువ ఉందని అట్లా భయపెట్టేసి మ్యాక్సిమం సిజేరియన్కి వెళ్ళిపోతున్నారు. మనం ఎంత చెప్పినా, మనం ట్రై చేస్తామన్నా, లేదు నార్మల్గా మేము అన్నా కూడా వాళ్ళు అట్లా కౌన్సిలింగ్ ఇచ్చేసి చేసేస్తున్నారు. దీనివల్ల ఏంట్రా అంటే నార్మల్ డెలివరీ అయిన వాళ్ళేమో చాలా యాక్టివ్గా అమ్మాయిలు ఉండడం, సిజేరియన్ అయిన వాళ్ళు మాత్రం health పాడైపోవడం, పర్మనెంట్గా లైఫ్ లాంగ్ నడుము నొప్పిన ఒకటి కానీ, ఓవర్ వెయిట్ వచ్చేయడం, ఇలాంటి అనేక రకాల కాంప్లికేషన్స్ వాళ్ళు ఎదుర్కొంటున్నారు. దీన్ని మీరు ఒక సూపరింటెండెంట్గా, డాక్టర్గా, ఒక గవర్నమెంట్ ఇంత ఇదిగా ఎలా చూస్తారు? ఇది కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదంటారా గవర్నమెంట్కి దీన్ని?
ఓకే. డెఫినెట్‌గా ఆఫ్‌కోర్స్ నార్మల్ డెలివరీకే ట్రై చేస్తారండి. యాక్చువల్‌గా జెన్యూన్‌గా ప్రాక్టీస్ చేసే ఆబ్స్టెట్రిషియన్ అయినా. మీరన్నట్టు కొన్ని చోట్ల అవసరం లేకపోయినా సెక్షన్స్ చేయడం జరుగుతుంది. ఒకటి పేరెంట్స్ ముహూర్తాలు అడుగుతారండి. నేను గమనించిందేంటంటే ఈ టైంకే డెలివరీ అవ్వాలి. సో, అలాంటివి కొంచెం ప్రైవేట్‌లో ఒబ్లైజ్ చేస్తారు.
ఓకే. అది అంటే వాళ్ళ ఇష్టం.
మేము గవర్నమెంట్‌లో అయితే అట్లా చెయ్యము.
<laughs> అది.
ఇంకొకటి రిస్క్ ఎందుకు అని కొంతమంది ఓవర్ కాషియస్‌గా ఉండి ఎర్లీగా చేయడం జరుగుతుంది. ఇంకా నెగెటివ్‌గా నేను కామెంట్ చేయదలుచుకోలేదు. కాకపోతే ఎప్పుడు ఇండికేషన్ ఉంటే అప్పుడైతే సెక్షన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఒక్కొక్కసారి బేబీ వెయిట్ చాలా ఎక్కువున్నా, లేదా అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఉమ్మనీరు అనేది తగ్గిపోయినా, లేదా బేబీ మెడ చుట్టూ అంబ్లికల్ కార్డ్ చుట్టూ పడి ఉన్నా, అలాంటి కేసెస్‌లో డీలే చేస్తే మనం ఫీటల్ హార్ట్ రేట్ మానిటర్ చేస్తూ ఉంటారు డెలివరీ ముందు. ఆ హార్ట్ రేట్ తేడాలు వచ్చినా కూడా తక్కువ అవడం కానీ, అలా వచ్చినా సెక్షన్ చేయాల్సిన అవసరం ఉంటది.
అదేలే.
సో, అలాంటి వాటికి కరెక్ట్‌గా ఈ అబ్స్టెట్రిషియన్ ఫ్రీక్వెంట్‌గా మానిటర్ చేసి ఇండికేషన్ ఉన్న చోట మాత్రమే సెక్షన్ చేయాలి.
అయ్యో! మీరన్నట్టు నీడ్ అయితే ఓకే, కాదనట్లేదు. కానీ వాంటెడ్‌గా మనీ కోసం చేస్తున్నారు కదా! సో, దాన్ని కంట్రోలింగ్ ఎట్లా? చాలా మంది ఇప్పుడు సఫర్ అవుతున్నారు కదా! తర్వాత అయ్యాక.
మేబీ అది కొంచెం తక్కువ ప్రపోర్షన్ ఉందనే అనుకుంటున్నానండి. జస్ట్ ప్రతి ప్రొఫెషన్‌లోనే బ్లాక్ షీప్ ఉన్నట్టు డాక్టర్స్ ప్రొఫెషన్‌లో కూడా కొంతమంది ఉండొచ్చు మనీ కోసమే. But that is highly condemnable. అది అలాంటివి డెఫినెట్‌గా చేయకూడదు. ఇప్పుడు యాక్చువల్‌గా మనం ఎథికల్‌గానే ప్రాక్టీస్ చేయాలి. ఒకసారి doctor ప్రొఫెషన్ చూస్ చేసుకున్నాక డబ్బుల కోసం పేషెంట్‌కి హార్మ్ జరిగే పని 100% చేయకూడదు. అదైతే నేను 100కి 100% ఖండిస్తున్నా. అవసరం లేని చోట ఆపరేషన్ చేయకూడదు. అవసరం లేనప్పుడు అనవసరంగా ఎందుకు ఎనస్థీసియా ఇవ్వాలా ఒక లేడీకి? అండ్ ఆపరేషన్ చేసినాక హీలింగ్‌కి టైం పడుతుంది. పోస్ట్ ఆపరేటివ్ కాంప్లికేషన్స్ రావచ్చు. లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ రావచ్చు. సో, అనవసరంగా సిజేరియన్ చేయడాన్ని అనేది నేను డెఫినెట్‌గా ఖండిస్తున్నాను.
ఈ ఆబ్స్టెట్రిషియన్స్ అట్లాంటి పని ఎప్పుడూ చేయకూడదు. ఈవెన్ పేరెంట్స్ కూడా ముహూర్తం కోసం ఆపరేషన్లు అడగకూడదనే నా ఉద్దేశం.
ఓకే. ఒకవేళ చేస్తున్నారు. ఒక మానిటరింగ్ అనేది ఉంటే బావుంటుంది గవర్నమెంట్ నుంచి.
ఇది డెఫినెట్గా 100% మానిటరింగ్ సిస్టమ్ అయితే ఉందండి.
హ్మ్.
ప్రతి సెక్షన్ని అకౌంటబిలిటీ ఇస్తున్నారు. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్స్ చాలా క్లోజ్గా మానిటర్ చేస్తున్నాయి. నాకు తెలిసి there is permission is needed to do any LSCS. ఇక చిన్న చిన్న టౌన్స్లో కూడా దేనికి సెక్షన్ చేస్తున్నారు అనేది ఇండికేషన్ కరెక్ట్గా ఉండాలనేది మానిటర్ చేస్తున్నారు.
హ్మ్.
అలాగే మంత్లీ రివ్యూస్లో కూడా కలెక్టర్ రివ్యూస్ అవుతుంటాయి. ప్రతి డెలివరీకి కూడా ట్రాక్ చేస్తారు.
ఓకే.
ట్రాక్ చేసి సెక్షన్ పర్సంటేజ్ ప్రతి సపోజ్ ఈ ఏరియాలో సిజేరియన్ సెక్షన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది అంటే డెఫినెట్గా స్క్రూటినీ పడుతుంది. మానిటరింగ్ సిస్టమ్ అయితే డెఫినెట్గా ఉంది. పబ్లిక్ సెక్టరే కాకుండా ప్రైవేట్ నర్సింగ్ హోమ్ మీద కూడా చాలా మానిటరింగ్ ఉంది. అది కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే డెఫినెట్గా it will give good results.
Okay madam. So, అయిపోయింది. అట్లా వాళ్ళు చేశారనుకుందాం. ఈరోజు చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మా ఇంట్లో కావచ్చు, చాలామంది ఏంటంటే ఇప్పుడు ఇట్లా ఆపరేషన్ అయ్యాక వాళ్ళు కొన్ని కాంప్లికేషన్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు మేడం. లైక్ ఏందంటే నడుము నొప్పి అనేది వాళ్ళు జస్ట్ అలా వంగలేరు, కిందకు వంగడం గానీ, లేదా ఓవర్ వెయిట్ వచ్చేయడం కానీ ఇయన్నీ ఉన్నాయి మేడం. ఒకవేళ ఇలా సిజేరియన్ అయిన వారు ఆ నడుము నొప్పి అనేది పర్మనెంట్గానే ఫేస్ చేయాలా? లేదా ఏమైనా ట్రీట్మెంట్ వాటికుందా? వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ పోస్ట్ కాంప్లికేషన్స్ నుంచి బయటపడే అవకాశం ఉంది?
యాక్చువల్గా అయితే సిజేరియన్ వల్ల బ్యాక్ పెయిన్ రావడం, ఓవర్ వెయిట్ రావడం అనేవి డైరెక్ట్ ఆపరేషన్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ అయితే కాదు. ఆపరేషన్ వల్ల ఇన్ఫెక్షన్ రావచ్చు, లేకపోతే ఇతరత్ర హెర్నియాలు రావచ్చు తప్ప ఈ బ్యాక్ పెయిన్ అనేది దానికి రిలేటెడే కాదు. ఒకటి పాస్చర్, ఫీడింగ్ ఇచ్చాడు. యూజువల్గా మదర్స్ ఏంటంటే డెలివరీ అయినాక పాలు తాగించినప్పుడు ఇలా ముందుకు వంగిపోతుంటారు, కరెక్ట్గా బ్యాక్ స్ట్రైట్గా పెట్టుకోరు. అది అలాగే supplements, calcium iron supplements delivery అయిన వెంటనే తీసుకోవాలి. పాలు ఎన్నాళ్ళు ఇస్తారో అన్నాళ్ళు. ఆ సప్లిమెంట్స్ తీసుకోకపోవడం వల్ల, పాస్చర్ మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది, కానీ ఆపరేషన్ వల్ల బ్యాక్ పెయిన్ రాదు.
అంటే వాళ్ళు ఆపరేషన్ మనకి ఇది ఇది మనకి మత్తు మందు ఇచ్చేటప్పుడు ఇంజెక్షను వాళ్ళని ఇలా వంచి అక్కడ ఇవ్వడం వల్ల ఆ పార్ట్ ఇంకా అక్కడి నుంచి పర్మనెంట్‌గా నొప్పి అని అంటున్నారు.
ఆ ఎనస్థీసియా ఇది చాలా అందరూ అనుకునే మిస్కన్సెప్షన్ యాక్చువల్గా.
ఓకే.
అందరూ అట్లే అనుకుంటారు. స్పైనల్ ఎనస్థీసియా అంటాం, అది స్పైన్లో ఇంజెక్షన్ ఇచ్చేది. చాలామంది అట్లనే అపోహపడతారు, స్పైనల్ ఎనస్థీసియా వల్ల లైఫ్ లాంగ్ బ్యాక్ పెయిన్ ఉండిపోతుంది. అది 100% తప్పండి.
ఓకే.
దానివల్ల బ్యాక్ పెయిన్ రాదు. ఇచ్చినప్పుడు పెయిన్ తప్ప తర్వాత దానివల్ల పెయిన్ రాదు. కాల్షియం ఐరన్ సప్లిమెంట్స్ సరిగా తీసుకోకపోవడంలో ఒకటి, సరైన పొజిషన్ మెయింటైన్ చేయకపోవడం వల్ల ముందుకు వంగిపోవడం, పాలు ఇచ్చేటప్పుడు లేదా పని చేసేటప్పుడు సడన్గా వంగి కింద పడింది అనుకోండి, సడన్గా టక్మని వంగుతారు, అలాంటి వాటి వల్ల వస్తుంది. ఇంకొకటి వెయిట్ పెరగడం అన్నారు మీరు. వెయిట్ పెరగడం కూడా అనవసరంగా ఎక్కువ రెస్ట్ ఇవ్వడం వల్ల అంతే. యూజువల్గా మన ఇంట్లో ఏం చేస్తామంటే నార్మల్ డెలివరీ ఇచ్చిన వాళ్ళకి అయిన వాళ్ళకి రెస్ట్ చెప్పరు.
సిజేరియన్ అవ్వగానే ఎక్కువ కేర్ తీసుకుంటారు ఇంట్లో వాళ్ళు. తల్లులు అవనివ్వండి, అత్తగారులు అవనివ్వండి, వాళ్ళని మంచం నుంచి దిగనివ్వరు.
ఓకే.
ప్లస్ ఎక్కువ క్యాలరీస్ ఉన్న ఆహారం పెడతారు. మంచిగా నెయ్యి, నూనె వేసి. అది ఎక్కువ ఆహారం తీసుకోవడం, ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల బరువు పెరుగుతారు తప్ప ఆపరేషన్ వల్ల బరువు పెరగరు. సో సిజేరియన్ అయినా కూడా ఒక సెకండ్ డే నుంచే మొబిలైజేషన్ నడవడం స్టార్ట్ చేయాలి.
ఓకే. ఓకే.
అది కుట్లు హీల్ అవ్వగానే ఏమన్నా ఎక్సర్సైజులు చేసుకోవచ్చు. సో మన వాళ్ళు ఏంటంటే ఇళ్లలో అపోహల వల్ల ఎక్సర్సైజ్ చేయనివ్వరు, డైట్లో ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారం పెడతారు కాబట్టి వెయిట్ పెరుగుతారు, కానీ సిజేరియన్ వల్ల వెయిట్ పెరగరు.
ఓకే.
అదైతే 100%.
Yeah! Okay madam. So, ఇప్పుడు సో, దానివల్ల అయితే ఇబ్బంది లేదంటారు.
లేదు.
దానివల్ల ఇబ్బందులు కాదు కానీ, మరి వాళ్ళు ఒకవేళ అలా ఏమన్నా వాళ్ళు ఫేస్ చేస్తుంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే?
వాటికి కారణం ఏంటి అనేది తెలుసుకోవాలి. సపోజ్ ఎవరికైనా బ్యాక్ పెయినే ఉందనుకోండి, వాళ్ళు ఎనీమిక్గా ఉన్నారా, వాళ్ళు డైట్లో కరెక్ట్గా కాల్షియం, ఐరన్ తీసుకుంటున్నారా, అవి చెక్ చేసుకోవాలి. కొంతమందికి డిస్క్ ప్రొలాప్స్ లాంటివి ఉండొచ్చు.
హ్మ్.
లోవర్ బ్యాక్ పెయిన్ అనుకోండి, దానిలో డిస్క్ ప్రొలాప్స్లు ఏమైనా ఉన్నాయా, ఒక ఎక్స్రే కానీ అవసరమైతే ఎంఆర్ఐ కానీ చేయించుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అంతే తప్ప ఆపరేషన్ చేయించుకున్నాను కదా వచ్చింది అని దానికి అట్రిబ్యూట్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవడం మానేయకూడదు.
ఓకే.
అది ఆర్థోపెడిక్ కన్సల్టేషన్ తీసుకుని బ్యాక్ పెయిన్కి కాజ్ ఏంటో చూసుకోవాలి.
Okay madam. So, ఇక ఈ niloufer hospital ఏదైతే నిలోఫర్ గారు స్థాపించారో, ఏదైతే కారణం ఉందో వాళ్ళ పని మనిషి మెయిడ్ అకస్మాత్తుగా ప్రసవించే సమయంలో చనిపోవడం అయితే ఉందో దానికోసం ఇది స్థాపించారు కదా! సో, అసలు నిజంగా ఒక స్త్రీ ఈ ప్రసూతి సమయంలో ఎటువంటి సమస్యలొస్తాయి? దానికి మన దగ్గర ఉండే ట్రీట్మెంట్ ఏంటి? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇక్కడ కాకపోతే ఎక్కడైనా కూడా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
యా, డెఫినెట్గా మనం కనుక చూస్తే డెలివరీ అనేది ఒక పునర్జన్మే అనుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో బ్లీడింగ్ ఎక్కువై కొంతమంది మహిళలు చనిపోతుంటారు. ఆల్రెడీ మహిళలు మనం కనుక చూస్తే ఇండియాలో మోర్ దాన్ 50% మహిళల్లో ఎనీమియా ఉంటుంది, iron deficiency anaemia. So already pregnancy వచ్చే ముందే ఎనీమిక్గా ఉన్నారనుకోండి, ప్రెగ్నెన్సీలో కూడా సరైన సప్లిమెంట్స్ తీసుకోలేరు. అలా ఎనీమియా ఉన్న వాళ్ళకి కాంప్లికేషన్స్ ఎక్కువ, బేబీ కూడా ప్రిమెచ్యూరిటీ ఉంటుంది, వీళ్ళు కూడా ఆ డెలివరీ స్ట్రెస్ తట్టుకోలేక వాళ్ళకి ఫెయిల్యూర్, హార్ట్ ఫెయిల్యూర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో సిస్టమిక్ కాంప్లికేషన్స్లో కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే during pregnancy high BP, sugar పెరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో మనకి మా niloufer hospital వరకు చూస్తే ఇదే టెర్షియరీ కేర్ సెంటర్ డెలివరీలకు సంబంధించి మాకు వచ్చే వాటిలో 70% కాంప్లికేటెడ్ డెలివరీస్. సో ఒక 100 కేసులు చూస్తే 70% మంది ఏదో ఒక కాంప్లికేషన్ ఉన్న వాళ్ళే వస్తారు.
ఓకే.
మిగతా నార్మల్ డెలివరీలు యూజువల్గా పెరిఫరల్ హాస్పిటల్స్లోనే డెలివరీ చేసుకుంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే హెమోగ్లోబిన్, మాకు ఈ మధ్యనే ఒక కేసు వచ్చింది, హెమోగ్లోబిన్ 1 గ్రామ్ ఉంది.
హ్మ్.
ఇంకొక మదరు మహబూబ్ నగర్ నుంచి, అక్కడి నుంచే కంటిన్యూస్ బ్లీడింగ్ అవుతూనే ఉంది. ఇక్కడికి వచ్చేటప్పటికి పల్స్ లేదు, బ్లడ్ ప్రెషర్ రికార్డబుల్ లేదు. ఆ మదర్కి వెంటనే మా వాళ్ళు కేస్ షీట్ కన్నా చేయడానికన్నా ముందే ఆపరేషన్ థియేటర్కి షిఫ్ట్ చేసేసి ఆ ఆపరేషన్ చేయడానికి 10 గంటలు పట్టింది.
ఓహ్!
ఈ 10 గంటల సమయంలో 63 బ్లడ్ ప్యాకెట్స్ ఇచ్చారు. అవన్నీ కూడా మా బ్లడ్ బ్యాంక్లోంచే ఇచ్చారు. 63 బ్లడ్ ప్రోడక్ట్స్ ఇచ్చాము. అది రికవర్ అయ్యి బేబీ మంచి బేబీతో సహా ఈ రూమ్కే వచ్చి ఇక్కడ ఫోటో తీయించుకుని వెళ్ళారు. So that was the happiest thing for us. అలాంటివి ఎన్నో ఇన్సిడెంట్లు అవుతుంటాయి అన్నమాట. మీరు ప్లాసెంటా అంటే మాయ అంటారు చూడండి, అది కరెక్ట్ పొజిషన్లో ఉండక కిందకు ఉండి కాంప్లికేషన్, దానివల్ల ప్రొఫ్యూజ్ బ్లీడింగ్తో వస్తారు. ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఆ ప్లాసెంటా అనేది యూట్రస్ వాల్కి మెర్జ్ అయిపోతుంది. మర్జ్ అయిపోయి అది సర్జరీ చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది దాన్ని విడదీయడం.
హ్మ్.
సో ఇలాంటి ఎక్కడ జరగని rarest of the rare cases ఇక్కడ జరుగుతుంటాయి. నిజంగా appreciate our obstetric and anaesthesia team, చాలా డెడికేటెడ్గా చేస్తారు. రోజుకి 30 సెక్షన్లు అవుతాయి మా దగ్గర.
ఓకే. హ్మ్.
ఎందుకంటే అన్నీ కాంప్లికేటెడ్.
ఓకే.
అది ఇక్కడ మేము వాటిని నార్మల్ డెలివరీ అని కూర్చోమాట.
సో, ఈ లెక్కన చూసుకుంటే మన నీలోఫర్‌లో ఈ సెక్షన్‌లు ఎక్కువ అవుతాయా? నార్మల్స్ ఎక్కువ అవుతాయా?
నార్మల్ ఓవరాల్ నెంబర్ నార్మల్ ఎక్కువ అవుతుంది, బట్ సెక్షన్ పర్సంటేజ్ మాకు 50 అబవ్ ఉంటుంది ఇప్పుడు.
ఓకే. 50 అబోవ్.
అబవ్ ఉంటుంది, but that is justified because అన్నీ కాంప్లికేటెడ్. ఇలా పల్స్ లేకుండా వచ్చింది, దాన్ని నార్మల్ డెలివరీకి పెట్టలేం కదా. అలాగే ప్రొఫ్యూజ్ బ్లీడింగ్తో వస్తారు, లేదా ఇందాక చెప్పినట్టు ప్లాసెంటా ఎక్రిటా ప్లాసెంటా, వాటిని నార్మల్ డెలివరీకి వెయిట్ చేస్తే మదర్ ప్రాణానికి కష్టమే, బేబీ ప్రాణానికి కష్టమే. సో అలాంటివన్నీ సిజేరియన్లే చేయాల్సి వస్తుంది. ఇవి ఎక్కువగా మాకు 2 తర్వాత ఎమర్జెన్సీ సెక్షన్లు ఎక్కువ వస్తాయి.
ఓకే. హ్మ్.
లాస్ట్ స్టేజ్లో బయట నుంచి రిమోట్ ప్లేసెస్ నుంచి చాలా సీరియస్ కండిషన్లో మిడ్ నైట్లు కూడా వస్తుంటాయి అన్నమాట. సివియర్ హార్ట్ డిసీజ్ ఉన్నోళ్ళు, కిడ్నీల ప్రాబ్లం ఉన్నోళ్ళు, వాళ్ళ ప్రెగ్నెన్సీ వాళ్ళు డెలివరీ చేయడం అనేది చాలా కష్టతరమైనది. యాక్చువల్గా ఈ కంటెక్స్లో I'm proud to say that మాకు నేషనల్ లెవెల్లో లక్ష్య అని ఈ ప్రసూతి సర్వీసెస్ గురించి ఒక సర్టిఫికేషన్ ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది అన్నమాట.
హ్మ్.
ఈ మధ్యనే మేము ఆ సర్టిఫికేట్ వచ్చింది మాకు, క్వాలిటీ సర్టిఫికేట్.
ఓకే.
దానిలో ఇండియాలోనే హైయెస్ట్ పర్సంటేజ్ వచ్చింది మాకు, 98.5% వచ్చింది మా లేబర్ రూమ్కి, థియేటర్స్కి. So that is a proud achievement. యాక్చువల్గా ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అది అప్లై చేద్దామన్నప్పుడు మాకు చాలా రెసిస్టెన్స్ వచ్చింది. ఇంత లోడ్లో మనం అంత క్వాలిటీ సర్టిఫికేట్ అంటే చాలా కష్టపడ్డాలి అని.
కొంచెం రెసిస్టెన్స్ ఉండే కానీ మేము రిపీటెడ్గా కౌన్సిలింగ్ చేస్తే మా స్టాఫ్ అందరూ 7 నెలలు ప్రిపరేషన్ అవ్వాల్సి వచ్చింది.
ఓకే.
దానికి చాలా ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్విప్మెంటే కాకుండా నాలెడ్జ్ చెక్ చేస్తారు.
ఓకే.
డాక్టర్స్ది, నర్సెస్ది, శానిటేషన్ వర్కర్స్తో సహా అడుగుతారనమాట. సో బ్లడ్ డ్రాప్ పడిందంటే ఎట్లా మెయింటైన్ చేస్తాం. సో వాళ్ళకి 7 నెలలు క్లాసులు, జూమ్లో కూడా క్లాసులు, రాత్రి 12 వరకు క్లాసెస్ అయ్యేవి. So we are very happy at the end of the day we are successful. అది
సో మరి మీరు ఇన్ని కాంప్లికేషన్స్ ఉంటాయంటున్నారు కదా, అసలు ఇవి రాకుండా ఉండాలంటే వీళ్ళు ఈ 9 మంత్స్ అంటే ఎప్పుడైతే వాళ్ళు కన్సీవ్ అయ్యారని తెలిసిందో ఎటువంటి జాగ్రత్తలు కానీ తీసుకుంటే వీళ్ళు ఇంత ఇబ్బందులకి గురి కాకుండా ఉంటారు మేడం?
ఫస్ట్ నుంచి అసలు యాక్చువల్గా ప్రెగ్నెన్సీ ముందే స్టార్ట్ అవ్వాలి. ఈ పెళ్ళి అవుతున్నాయి are adolescence నుంచే, టీనేజ్ అమ్మాయిల దగ్గర నుంచే ఎనీమియా అనేది లేకుండా చూసుకోవాలి. న్యూట్రిషన్ సరైన వెయిట్ ఉండి హెమోగ్లోబిన్ కరెక్ట్గా ఉంటే సగం కాంప్లికేషన్ రావు. సో టీనేజ్ అమ్మాయిల దగ్గర నుంచే ఎలాంటి పోషకాహారం తీసుకోవాలా, ఎక్సర్సైజ్ చేయాలా, హెమోగ్లోబిన్ రిచ్ ఫుడ్స్, ఐరన్ ఉన్న ఫుడ్స్ తీసుకోవాలి. అలాంటిది అక్కడి నుంచి health మెయింటైన్ చేసుకోవాలి. ఒకసారి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఫస్ట్ నుంచి కొన్ని సప్లిమెంట్స్ ఉంటాయి, ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్ అని, అవి వెంటనే స్టార్ట్ చేయాలి. Antenatal checkups time to time, ఈ ప్రెగ్నెన్సీ చెకప్స్ కరెక్ట్గా చేసుకుని, మన గవర్నమెంట్ చాలా ఇనిషియేటివ్ ఉన్నాయి. మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ వరకు అన్నీ ఈచ్ ప్రెగ్నెన్సీ ట్రాక్డ్. మనం కనుక చూస్తే అంగన్వాడీ, ఆశా వర్కర్స్ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి ఐరన్ సప్లిమెంట్ ఇస్తారు, ఫుడ్ కూడా, ఈ న్యూట్రిషియస్ ఫుడ్ కూడా ప్రెగ్నెంట్ విమెన్కి ఇస్తారు, ఎగ్స్ ఇస్తారు, ఫుడ్ ఇస్తారు. సో అది కరెక్ట్గా తీసుకుంటే వాళ్ళ health మెయింటైన్ ఏమవుతుందంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పెడుతుంటారు చాలాసార్లు. సో వాళ్ళు కరెక్ట్గా చెకప్కి వెళ్ళి కరెక్ట్గా ఐరన్ ఫోలేట్ సప్లిమెంట్స్ తీసుకొని మెయింటైన్ చేసుకుంటే కాంప్లికేషన్స్ రావు. అలాగే బీపీ అనేది ఎవరికైనా రావచ్చు. సో రెగ్యులర్గా యాంటీనేటల్ చెకప్ అప్పుడు బ్లడ్ ప్రెషర్ చెక్ చేయించుకుని ట్యాబ్లెట్స్ కరెక్ట్గా వాడితే కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి.